Sir, నా పేరు రాజు అండి, రేకాడి. మేము గత 12 సంవత్సరాల నుంచి ఆక్వాకల్చర్ చేస్తున్నాం. మాది కాజులూరు విలేజ్ అండి, కాజులూరు మండలం. కల్చర్ అంతా కూడా బోర్ వాటర్ మీద చేస్తామండి. 9.5 సెలినిటీ ఉంటుంది. మాకు మౌల్టింగ్ ఇష్యూ బాగా అయ్యేది. మౌల్టింగ్ ఇష్యూ అవుతే డెడ్ లై ఎక్కువగా వచ్చి, ఆ తర్వాత మనకి Confier International సంబంధించిన కాన్ఫైర్ మ్యాజిక్ మనకి ఒక ప్రోడక్ట్ చెప్పడం జరిగింది. ఈ మ్యాజిక్ వాడడం వల్ల మౌల్టింగ్ డైరెక్ట్ అప్లికేషన్ ఇచ్చేవాళ్ళం. ఎకరానికి 2 లీటర్ బాటిల్ ఇచ్చేవాళ్ళం. మౌల్టింగ్ చాలా ఫ్రెష్ అయ్యేది. పీసు కూడా చాలా ఫ్రెష్గా ఉండి వైట్గా చాలా కంఫర్టబుల్గా ఉండేది. ఫీడ్ సప్లిమెంట్ కూడా 20 ml చొప్పున ఇచ్చేవాళ్ళం. ఆ 20 ml ఇచ్చిన నెక్స్ట్ డే నుంచి అబ్జర్వ్ చేస్తే చిక్టైలు కూడా మంచి ఫీడ్, ఆ మౌల్టింగ్ ఫ్రెష్ అయ్యి ఫీడ్ కూడా బాగా బాగా తీసుకుండేది. అక్కడి నుంచి కంటిన్యూ చేసామండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి కాన్ఫైర్ మ్యాజిక్. మౌల్టింగ్ ఇష్యూ అయ్యేటప్పుడు ఒక బాడీ క్రాంప్ అని అయ్యి వచ్చేయండి చిన్నపిల్ల మీద. ఆ బాడీ క్రాంప్ అది కూడా ఏం లేదు. మేతల్లో ఇది పెట్టి అప్లికేషన్ ఇస్తుంటే బాడీ క్రాంప్ మొత్తం అన్నీ కూడా క్లియర్ అయినాయి. రొయ్యలో కూడా మినరల్ ఫుల్గా ఉండి మంచి యాక్టివ్గా ఉంటున్నాయి రొయ్యలు కూడా. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే.